అన్నా ప్రసాద్ అన్నా, అన్నా
ప్రసాద్ రండి, పాటలు పాడేవాళ్ళు ఎవరు? పాట పాడతా ఉండండి.
అదే ఉన్నవాళ్ళు అన్న పాడతారు.
నేను అందిస్తాము, తర్వాత ఆంటీ చేస్తారు.
అమ్మా వీటి వరకు మీరు ఈజీగా రావచ్చు.
నాది ఎవరు నీ తీసుకున్నావా? ఎవరిదో ఇచ్చారు మీది.
ఇక్కడ నిలబడతాను నేను, ఇక్కడ
నాది.
దా ఇట్రా.
నశింపజేయు దూత నన్ను దాటిపోయేను,
ఎవరు వచ్చినా పర్లేదు, రామా.
ఏం కాదు, ఏం కాదు, రండి.
సంకటను విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా
పట్టుకున్నారు.
సిస్టర్ గారు మీరు కొంచెం అటు
కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే.
చిన్నగా నుంచి నేనే చెప్తాను కాము, సరేనా? బోలో ప్రభు యేసు జై.
బోలో ప్రభు యేసు మసీహ్ కే హల్లెలూయా.
హల్లెలూయా. శ్రీ ప్రసాద్ ప్రార్థన చేయి.
ఏం పేరు?
శైలజ.
ప్రేమ గల మా ప్రియమైన పరలోకపు తండ్రి యేసు ప్రభు నామములో వందనాలు, స్తోత్రాలు. నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వటానికి మీ కుమార్తె శైలజ మీరు సిద్ధపరిచినందుకు వందనాలు. మరి ఈ కార్యక్రమం దేవునికరంగా చేయమని, మీ దాసుని కూడా మీ ఆత్మాభిషేకం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, శైలజాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అద్వితీయ సత్య దేవుడైన నిన్ను ఎరుగుటయే నిత్య జీవం అని రాయబడింది. మిమ్మల్ని ఎరిగే గొప్ప భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినం బాప్తీసులో సాక్ష్యం ఇవ్వటానికి మీ తను సిద్ధపరిచినందుకు స్తుతులు. తానిచ్చిన సాక్ష్యమును బట్టి మీ ఆజ్ఞ మేరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను.
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే కానిపోయేను.
పద్మక్క, పద్మక్క, అక్క.
బోలో ప్రభు యేసు మసీహ్ కే హల్లెలూయా.
జై.
హల్లెలూయా.
ఏముండదు, నేను నుంచి నేను లేపుతాను, సరేనా? ప్రేమ కలిగిన తండ్రి, సహోదరి వెంకటేశ్వరుని బట్టి మీకు స్తోత్రాలు. రక్షణ పొందుటకు ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్న మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు. మీరు తను రక్షించినందుకు స్తోత్రాలు. ఈ దినం బాప్తీసులో సాక్ష్యం ఇవ్వడానికి మీరు తను సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. తాను ఇచ్చిన సాక్ష్యం బట్టి మీ ఆజ్ఞ మేరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను తండ్రి.
ఆమేన్. మార్చబడు నాదు మర మధురముగా, మార్చబడు నాదు మర మధురముగా, పారు జలము బండ నుండి త్రాగు.
ఇదిగో జాగ్రత్త పట్టుకురండి పెద్దామని. ఏం కాదు, తడిసిపోయిందిలే.
ఏం కాదు, పైకంటే దుప్పటి తడిపాటి.
ఇదిగో దుపట్టా, దుపట్టా ఏం కాదు.
ఏం పేరు?
సరే సరే. కోటేశ్వరమ్మ
కోటేశ్వరమ్మ.
ఇటు పట్టుకో.
ముక్కొద్దులే, మామూలుగానే పట్టుకో.
బుక్ కాదు, ఊరికే మామూలుగా ఇట్లా రెండు చేతులు అట్ట కాదు, అంతే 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 అట్లేమన్నది.
రెండు చేతులు పట్టుకో, ఇక్కడ పట్టుకో. కోటేశ్వరుని బట్టి మీకు స్తోత్రాలు. మీ అనాదికాల సంకల్పం తన పక్షం నెరవేర్చారు. నిత్య జీవనకు నిర్ణయింపబడినటువంటి తనను మీరు ఏర్పరచుకొని మీరు పిలిచి నీతిమంతురాలుగా తీర్చినందుకు స్తోత్రాలు. ఈ దినం బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వటానికి తను సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. తాను ఇచ్చిన సాక్ష్యం బట్టి మీ ఆజ్ఞ మేరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను.
నా యేసు ప్రభువే నా బలము గానము, నా యేసు
బాగా ముందు కళ్ళు తెరుచుకో, కళ్ళు తెరుచుకో, కళ్ళు తెరుచుకోమ్మా, తెలుసుకున్నావా?
ర్యాంప్ ఎక్కితే అయిపోయింది.
నశింపజేయు దూత నన్ను దాటిపోయే.
నాది చెయ్యి బాగాలేదు, నేను వీడియోగ్రాఫర్నే, ఫోటో వీడియోగ్రాఫర్.
బోలో ప్రభు యేసు మసీకి.
జై.
జై.
ప్రార్థన చేయబోయింది.
పైన ఉన్న వాళ్ళు కూడా తెలుసు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, జీవం గల మా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ దినము తెరవబడిన ఆకాశాన్ని మా కొరకు అనుగ్రహించినందుకు కొరకై వందనాలు చెల్లిస్తున్నాము. దయగల తండ్రి, మరి మీ దాసుడు మరి బెంజమిన్ను మా వద్దకు తీసుకొచ్చినారు. మరి ఈ దినము సిస్టర్స్ బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వడానికి మీరు వారిని ప్రేరేపిస్తూ వచ్చినారు.
Praise praise.
అందుని బట్టి వందనాలు. మరి ఈ సమయంలో ఇచ్చినటువంటి బాప్తిసాలను బట్టి మీకు వందనాలు. శైలజను బట్టి, వెంకటేశ్వరమ్మను బట్టి, కోటేశ్వర మామను బట్టి మీకు ముద్రించండి. మిగతా సమయం దీవెనకరంగా చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీరు చేసిన సహాయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తూ మహింపరుస్తూ. దయగల తండ్రి, మీ ముగ్గురిని కూడా ఈ దినము మీరు సంఘంలో వారిని అవయముగా చేరుస్తూ వచ్చినందుకు కొరకై మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చెప్పండి జయమని ప్రభుయేసు క్రీస్తు వారికి, బాప్తిసంలో సహాయపడిన ప్రభుయేసు క్రీస్తు వారికి, పెనూయేలు వాసి ప్రభుయేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
జై. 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 హల్లెలూయా.
ఎక్కడ ఇక్కడ మార్చుకున్నావా లేకపోతే వెళ్ళిపోదాం మందిరం కాడికి? ఎక్కడ మార్చుకున్నావా?
మీకు కంఫర్ట్గా ఉంటే మందిరంలో మారుతాం, లేదంటే.